సేపట్లో జాయిన్ అవుతారు. ముందుగా కొల్ల నాగేశ్వరరావు దగ్గరకు వెళ్దాం. నమస్తే సార్.
నమస్కారం అమ్మా. inews యాజమాన్యానికి, డిబేట్లో ఉన్న అందరికీ నమస్కారం.
నాగేశ్వరరావు గారు. ఓకే, thank you అండి. నాగేశ్వరరావు గారు, ప్రస్తుతం చూస్తున్నాము ఇప్పుడు అంబటి రాయుడు గురించి ప్రధానంగా మనం ముందుగా చర్చించుకున్నట్లయితే ఆయన ycp లో పట్టుమని 10 రోజులు కూడా ఉండలేరు, మళ్ళీ వెనక్కి వచ్చేస్తున్నారు, tdp లో జాయిన్ అవబోతున్నారు, జనసేనలోకి రాబోతున్నారు, janasena tdp కూటమిలోకి రాబోతున్నారు అంటూ కూడా చర్చలు అయితే జరుగుతున్నాయి. సో దీనికి సంబంధించి మీరేమంటారు? కనీసం పట్టుమని 10 రోజులు కూడా ycp లో ఆయన ఉండలేరు. మరోపక్క chandrababu కూడా అన్నారు, ఫీల్డ్ లోకి ఎంటర్ అవ్వక ముందే ఆయన అక్కడ నుంచి పారిపోయారంటూ కూడా chandrababu కామెంట్స్ చేసిన సందర్భాలు కనిపిస్తున్నాయి. సో ఈ అంశం పైన మీరేమంటారు?
అమ్మా, ముందుగా ఆయన ఒక క్రీడాకారుడు, ఆయన అందరు కూడా మన్ననలు పొందిన క్రీడాకారుడు. ఆయనకి మరి ఎవరి సజెషన్ ప్రకారంగా ycp లో జాయిన్ అవ్వాలన్నది ఆయన వ్యక్తిగతం. మరి ఆయనకి ఎవరు సజెస్ట్ చేస్తారో తెలియదు. ఎందుకంటే ఇప్పుడున్న పరిణామాలు, ఆంధ్రప్రదేశ్లో జరిగే రాజకీయ పరిణామాలను చూస్తే ఎక్కడా కూడా ప్రజాభిప్రాయం కానీ, ప్రజలు కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ, వైఎంఈడి కానీ, ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తులు కానీ chandrababu నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయాలి, రాష్ట్రాన్ని 5 కోట్ల మంది ప్రజలను కాపాడాలనే ఒక ఉద్దేశానికి వచ్చే ప్రజలు. అటువంటి పరిస్థితుల్లో అంబటి రాయుడు గారు మరి ఆయన ఫీడ్బ్యాక్ ఏం తీసుకున్నారో, మరి ఆయన దేనికోసం మరి ఆయన ఆ నిర్ణయం తీసుకున్నారో తెలియదు. కానీ ఆయన పార్టీలో జాయిన్ అవ్వడం, వెంటనే ఆయనకి పార్టీ యొక్క విధి విధానాలు, వాళ్ళ ప్రవర్తన పూర్తిగా అర్థమయ్యి వెంటనే ఎక్కువ రోజులుండి ఆ కలుషితం అయిపోకుండా వెంటనే వెనక్కి రావడం శుభపరిణామం అని చెప్పి నేను భావిస్తున్నాను.
సరే, ఇప్పుడు ఒకటి ప్రధానంగా ఇక్కడ ఒక అంశం వస్తుందండి. ఏదైతే 10 రోజులు ఆయన యాక్టివ్ గా ఉన్నారు అంబటి రాయుడు, ఏదైతే ycp కార్యక్రమాలు ఆడుదాం ఆంధ్ర కానివ్వండి, ఈ కార్యక్రమాల్లో ఆయన యాక్టివ్ గా కనిపించారు. తర్వాత పాజ్ ఇస్తా అని చెప్పి అనూహ్యంగా ఆయన యూటర్న్ తీసుకున్నారు. అంటే ఏం జరిగిందంటారు ఈ గ్యాప్ లో? ఎందుకంటే అక్కడ మరి tdp నేతలు కానివ్వండి, janasena నేతలు కానివ్వండి, ఆయనకేమన్నా చెప్పే ప్రయత్నాలు చేశారా? ఆయన యూటర్న్ తీసుకునే రకంగా ఆలోచించేటట్టు చేశారా? ఏంటి, ఏమనుకోవాలి?
మీకు ఇప్పుడు పరిణామాలను చూస్తున్నారమ్మా, మీరు అందరూ కూడా న్యూస్ ఛానల్ అంటే మీకు తెలియని విషయం కదా, ఆంధ్రప్రదేశ్లో జరిగే విషయం. అసలు ఎవరు చెప్పట్లేదమ్మా. అసలు ఆ పార్టీ సిద్ధాంతం, ఆ పార్టీ వ్యవహార శైలి, అది ఒక మరి రాజకీయ పార్టీకి ఏంటంటే వాళ్ళకి అవకాశం ఒక 5 సంవత్సరాలు పరిపాలించే అవకాశం దొరికింది వాళ్ళకి. కానీ అటువంటి పార్టీలో ఈ అంబటి రాయుడు లాంటి వారు ప్రజలకు ఏదో చేయాలని పార్టీలో జాయిన్ అయ్యాను. ఆయన 2 రోజుల నుంచి మనకు ఆయన దగ్గర నుంచి వచ్చి న్యూస్ చూస్తున్నాం మనం. నేను ఒక ఎంపీగా వెళ్ళి ప్రజలకి ఏదో ప్రజా పనిచేయాలని చెప్పేసి వెళ్ళాను. కానీ అక్కడ ఒక మనీ మైండెడ్ వ్యవహారం నడుస్తుంది కాబట్టి ఏమలేకపోయాను అన్నది కూడా జరుగుతుంది. కాబట్టి అవి ఆయన చెప్పే విషయాలే. అక్కడ పార్టీలు ఎలా అంబటి రాయుడు కొత్తగా చెప్పేది ఏం కాదు. janasena వాళ్ళు చెప్పక్కర్లేదు, తెలుగుదేశం వాళ్ళు చెప్పక్కర్లేదు. ఆ పార్టీ కోసం ఆయన వెంటనే అక్కడికి వెళ్ళిన వెంటనే అక్కడ మనుషుల కోసం అక్కడ వ్యవహార శైలి అంతా కూడా తెలుసుకుని ఆయన వెనక రావడం జరిగిందని నా ఆలోచన అమ్మా.
ఓకే అండి, రైట్. సుజాత గారిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుజాత గారు నమస్తే అండి.